పెద్దన్న చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం మన దర్శిలో రాజకీయం గురించి మాట్లాడితే ఒకవైపు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు వైసీపీ తరఫు నుంచి బరిలో ఉన్నారు, ఆయన ప్రచారం చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇంకోవైపు టీడీపీ తరఫు నుంచి అభ్యర్థికి ఇంకా ఖరారు కాలా, ఇవాళ రేపు లిస్ట్ వస్తుంది, మరి ఫైనల్గా ఎవరి పేరు వస్తుందని తెలియదు, అందరూ టెన్షన్ ఉన్నారు, రోజుకో పేరు వినిపిస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ శిద్దా రాఘవరావు గారే టీడీపీ తరఫు నుంచి వస్తే బాగుంటుంది, ఆయన వస్తేనే గట్టి పోటీ అవుతుంది అని టాక్ నడుస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీని గురించి మీరే ఉంటారు? శిద్దా రాఘవరావు ఒకవేళ టీడీపీ తరఫు నుంచి వస్తే ఎలా ఉండబోతుంది పరిస్థితి దర్శిలో?
ఉమ్. మాకు వీళ్ళు ఎవరు అవసరం లేదు, మాకు లోకేష్ వస్తే బాగుండదు.
ఎటు నుంచి టీడీపీ తరఫు నుంచా లోకేష్ దిగాలంటారు బరిలో, ఎందుకంటున్నారు అలా?
ఆ, ఆ, ఆ. అంతే.
అంటే ఏంటి లాజిక్ ఏంటి?
ఆయన వస్తే దాదాపు 1 లక్ష తోటి గెలుస్తుంది.
అంటే ఇంకెవరు
వీళ్ళెవరు గెలవరు.
అంత పూర్తి వ్యతిరేకత ఉందంటారు టీడీపీ మీద
అక్షరాలుగా 1,00,000 తోటి తిరిగి లేకుండా గెలుస్తారు అక్షరాలుగా.
లోకేష్ వస్తే? అంటే ఇంకా దర్శిలో అసలు అభ్యర్థి లేరంటారు టీడీపీకి.
అసలు లేరు.
శిద్దా రాఘవరావు గారు ఉన్నారు కదండి, అరే గతంలో గెలిచాడు కదా బూచేపల్లి శివప్రసాద్ మీద గెలిచాడు ఆయన.
వీళ్ళెవరు చాలరండి. అప్పుడు ఆనాడు వేరు, ఈనాడు వేరు, నాడు వేరు, ఈనాడు వేరు.
ఈనాడు అంటే ఏం మార్పు వచ్చిందంటారు ఈలోపు?
అంతే.
సిద్దా రాఘవరావు గారు ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలు చేస్తున్నారు దర్శికి, ఆయన కొత్త వ్యక్తి కాదు, కొత్త వ్యక్తి కాదు కదా ఆయన.
చేశాడు, చేశాడు కాదు.
మరి ఆయన వస్తే ఎందుకు గెలవరంటారు మీరు?
ఈయన వస్తేనే టప్పుగా ఉండేది, నేను చెప్పినాను.
లోకేష్ వస్తేనే టఫ్ ఉంటుంది అంటారు.
టప్పుగా ఉండేది. ఆ ఎర్ర బొక్క లోకేష్ వస్తేనే బాగా టప్పుగా ఉండేది. అది
అంటే టోటల్గా ఏమంటారు, బూచేపల్లికి అంత పవర్ ఉందంటారు ఇక్కడ? బూచేపల్లికి అంత
ఉందో లేదో ఓటైపోయిన మరుసనాడు తెలుసు.
బలంగా చెప్తున్నారు మీరు.
బలంగానే చెబుతాం. ఎవడో అవునన్నా కాదన్నా బలంగానే ఉంది.
ఎవరు వచ్చినా పరిస్థితి లేదంటారు.
ఎవరు వచ్చినా సరే.
ఎందుకు మీరు అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు బూచేపల్లికి ఇంత గెలుపు, ఎవరు వచ్చినా గెలవరని?
అవును మరి అంతే.
అంటే ఏ పాయింట్లో చెప్తారు మీరు?
అతనే ఉన్నదెట్టు జగన్ పార్టీ తరఫున, అవునా?
కరెక్టే.
ఆ బలం వేరు అది.
సరే, ఇప్పుడు ఇంకొక మాట, ఇప్పుడు శిద్దా రాఘవరావు గారు టీడీపీ తరఫు నుంచి బరిలో దిగితే, ఒకవేళ ఆయన దిగితే టీడీపీ ఉంది, జనసేన ఉంది, బీజేపీ మూడు కలిసినాయి కదా, మరి ఈ మూడు కలిస్తే బలం పెరిగింది కదా.
ఎలా అనుకోవాలి?
మూడు పార్టీలు ఉన్నాయి కదా,
ఇంకా 4% తగ్గిపోయింది.
ఈ మూడు కలవటం వల్ల.
అక్షరాలుగా కావాలని చూసుకో అంతే. ఇంకా 4% ఇంకా కిందకి పోయింది. వాళ్ళు ముగ్గురు ఒకటి అయ్యేసరికి
కలవటమే మైనసా?
మూడు కాండలు గంగిరెద్దుకి వేసినట్టు 3 కాండలు.
ఈ బ్రదర్, ఇప్పుడు మనకి 2024 ఎన్నికల సందర్భంగా దర్శిలో రాజకీయం వేడెక్కింది. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఒకవైపు ప్రచారం మొదలుపెట్టారు, ప్రచారంలో హోరెత్తిస్తున్నారు, ఆయనకి అభ్యర్థిగా ఖరారు చేశారు వైకాపా ప్రభుత్వం. అయితే మరి టీడీపీ తరపు నుంచి ఇంకా క్యాండిడేట్ డిసైడ్ కాలా. టీడీపీకి ఇవాళ రేపు క్యాండిడేట్ ప్రకటిస్తామని చెప్తున్నారు. అయితే రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి, సిద్ధా, మద్దిశెట్టి, గరికపాటి, ఇలా రకరకాల పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. ఎక్కువగా శిద్దా రాఘవరావు వస్తే గట్టి పోటీ ఉంటుంది అనే టాక్ అయితే వినిపిస్తుంది. మీరేమంటారు? శిద్దా రాఘవరావు ఒకవేళ టీడీపీ తరపు నుంచి బరిలోకి దిగితే దర్శిలో శిద్దా వర్సెస్ బూచేపల్లి ఎలా ఉండబోతుంది పరిస్థితి?
శిద్దా vs Buchepalli, always Buchepalli.
Always Buchepalli.
Always Buchepalli.
ఎందుకంటారు?
బూచేపల్లి వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళు కానీ ఫస్ట్ నుంచి కానీ మాకు అన్ని విధాలుగా సాయపడ్డోళ్ళు, దర్శి నియోజకవర్గంలో మాకు అందుబాటులో ఉన్నోళ్ళు. ప్రతి విధంగా మేము ఏదన్నా పోయి అడగాలన్నా చేయాలన్నా మాట మంచి మమ్మల్ని పలకరించుకుంటూ మమ్మల్ని ఆదరణ దగ్గరికి తీసుకుంటూ ఉన్న కుటుంబం అది ఫస్ట్ నుంచి కూడా. బూచేపల్లి వాళ్ళ కుటుంబాన్ని మించిన ఏ కుటుంబం ఇక్కడ మాకు అధికారంలో ఎప్పటికీ కూడా ఎక్కువ సంవత్సరాలు పనిచేసింది లేదు కూడా. శిద్దా రాఘవరావు అంటారు, 5 సంవత్సరాల తర్వాత గెలిచిన తర్వాత దర్శి నియోజకవర్గాన్ని కన్నెత్తి చూసింది కూడా లేదు. ఒకవేళ వచ్చిన తర్వాత ఆయన గెలుస్తున్న నమ్మకం కూడా మాకు లేదు. అది
అంటే ఆయన ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు మంత్రి హోదాలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మళ్ళీ ఆయన వస్తే బాగుంటుందని కొంతమంది చెప్తున్నారు కదా.
అభివృద్ధి కార్యక్రమాల్లో ఒక మంత్రి స్థాయిగా ఉన్న దర్శి నియోజకవర్గం ఫస్ట్ మంత్రిగా అయిన తర్వాత ఆ మాత్రం పనులు కూడా చేయకపోతే మంత్రి నియోజకవర్గం ఉన్న పేరుకి ఆ హోదాకి ఏముంటది విలువ? అలాగని చేశాడని మేము అనుకుంటున్నాం. అంతే తప్ప దర్శి నియోజకవర్గం నుంచి ఎవరు చేయని పనులన్నీ అయితే చేయలే. అందరు అన్ని విధాలుగా అన్ని కార్యక్రమాలు ఎన్నో విధాలుగా ఎన్నో కార్యక్రమాలు మంచి మంచి పనులు అభివృద్ధి కార్యక్రమాలు అన్ని ఎన్నెన్నో చేశారు.
అంటే ఇప్పుడు టోటల్ గా శిద్దా వర్సెస్ బూచేపల్లి అంటే బూచేపల్లి గెలుపు సాధ్యం అంటారు మీరు.
బూచేపల్లి గెలుపు ఖచ్చితంగా మెజార్టీ మీద గెలుస్తాడు ఆయన. 40 మెజార్టీ వస్తుందని మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు శిద్దా రాఘవరావు గారు టీడీపీ వాళ్ళతో పరిచయం ఉంది, అలాగే ఈ 5 సంవత్సరాలు వైకాపా వాళ్ళతో పరిచయం ఉండుంటది. సో ఈ రెండు పార్టీలు ప్లస్ ఇప్పుడు జనసేన బీజేపీ కూడా కలిసినాయి కాబట్టి ఇంత ప్రభావం మీద శిద్దా రాఘవరావు గెలవలేరంటారా?
శిద్దా రాఘవరావు గెలవలేడు. అదే సంవత్సరం 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన ఎన్నికల్లో పోటీ చేసి దర్శి నియోజకవర్గం ఏదో పోటీ చేసి గెలుస్తూనే వచ్చి ఉంటే ఆ పరిస్థితులు ఎట్టుండేవో.
ఎలా చెప్తారు?
ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆయన ఓట్లు అడగటానికి ఏమని అడుగుతాడు? నేను 5 సంవత్సరాలు మీ కార్యక్రమాలు చేశాను, నాకు చేయను. ఇప్పుడు 5 సంవత్సరాల వేళ వేరే పార్టీలో పోయి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేరే పార్టీలోకి వచ్చి చేయగలిగినని ఏం నమ్మకం ఉంటుంది మాకు?
నమ్మకం పోయిందంటారు.
లేదు, లేదు, నాకు నమ్మకం లేదు, లేదు. మాకైతే ఎప్పుడైనా బూచేపల్లి వాళ్ళు అధికారంలో ఉన్నా లేకపోయినా దర్శి మీద ఆదరణ ఎప్పుడు ఉన్నది వాళ్ళకి. ఆ ప్రజలు కూడా అంతే నమ్మకంతో ఆయన మీద ఉన్నారు.
అంటే కూటమిలో భాగంగా గెలుపు అవుతుందేమో అని ఒక ప్రశ్న.
కూటమి
అంటే జనసేన టీడీపీ ఇప్పుడు శిద్దా రాఘవరావు ఒకటే గురించి కాకుండా కూటమి ఉంది కదా, జనసేన టీడీపీ బీజేపీ ఈ బలం వల్ల గెలుస్తారా?
బలం వల్ల కూడా జగన్కి ఒక ప్లస్ పాయింట్ ఏంటి ఇక్కడ 3 పార్టీలు గెలవటం వల్ల. ఒక్కడి మీద అధికార బలంతో ఎంతమంది పోటీ చేసి గెలవాలని ప్రయత్నించినా ఎన్డీఏ ప్రభుత్వం నమ్మే స్థితి అయితే ఇక్కడ లేదు. వాళ్ళ గురించి ప్రజలందరికీ మొత్తానికి తెలుసు. 2019 నుంచి కూడా పవన్ కళ్యాణ్ బీజేపీ మొత్తం కలిసి కూడా ఈ ప్రజలకి అభివృద్ధి చేసింది ఏం లేదు. వాళ్ళు ఇప్పుడు మళ్ళీ దోబూచులాటాడి మళ్ళీ సడన్ గా బయటకు వచ్చి మేమంతా ఇది అది అని చెప్పిన జనాలు నమ్మే పరిస్థితులు అయితే లేరు. అది
ఏం బ్రదర్, ఇప్పుడు మరి ప్రస్తుతం మన దర్శిలో రాజకీయం గురించి మనం మాట్లాడితే వైసీపీ తరపు నుంచి అభ్యర్థి ఖరారు చేశారు, ఆయన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు తిరుగుతున్నారు. టీడీపీ తరపు నుంచి ఇంకా అభ్యర్థి ఖరారు కాలా. శిద్దా రాఘవరావు గారి పేరు వినిపిస్తుంది, మద్దిశెట్టి పేరు వినిపిస్తుంది, ఇంకా నలుగురు ఐదుగురు పేర్లు వినిపిస్తున్నాయి. కానీ ఏది ఫైనల్ అవలా. శిద్దా రాఘవరావు గారే అవ్వచ్చు, ఆయన వస్తేనే గట్టి పోటీ ఉంటుంది అని చెప్పి చాలా మంది చెప్పుకుంటున్నారు. దీని పట్ల మీరేమంటారు? శిద్దా రాఘవరావు వర్సెస్ బూచేపల్లి గనక అయితే ఎలా ఉంటుంది పరిస్థితి దర్శిలో?
100 మంది శిద్దా రాఘవరావు వచ్చినా ఇక్కడ ఎవడేం చేయలేడు. ఇక్కడ బూచేపల్లి కుటుంబం ఏంటంటే మా గత 15 సంవత్సరాల నుంచి కూడా చాలా అభిమానం. ఆయన అంటే అందరికి అభిమానం. అన్నదాన కార్యక్రమాల గురించి అయినా కానీ, వేరే విషయాల గురించి అయినా కానీ, ఇంకోటి ఇంకోటి పోయినా ఏ టైం పోయినా కానీ స్పందించే వ్యక్తి బూచేపల్లి. ఇక్కడ బూచేపల్లి మాత్రం కంపల్సరీ మాకు గట్టిగానే గట్టిగానే ఉంటాడు. మాకు ఏ విషయమైనా కానీ ఆయన మాకు ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా మమ్మల్ని సహకరిస్తాడు.
అంటే శిద్దా రాఘవరావు గారు కూడా నియోజకవర్గం బాగా తెలిసిన వ్యక్తి, ఒకప్పుడు గెలిచిన వ్యక్తి, ఎమ్మెల్యేగా మంత్రిగా చాలా అభివృద్ధి చేసిన వ్యక్తి కదా.
చేసిన సార్ వచ్చినా కానీ ఆయన ఒక నియోజకవర్గానికే చేసుకుండు, వాళ్ళ వాళ్ళకి చేసుకుండు, మా వాళ్ళకి ఎవరికి చేసిండు. మాకు ఆ ప్రభుత్వంలో కూడా మా కాలనీ దిద్దెంగిండు. మాకేం వచ్చినాయి? ఇవాళ జగన్ వచ్చిండు, ప్రతి ఇంటికి అందరూ మనోళ్ళే. నాకు ఓటు అయిపోయినా సార్ పర్లేదు, సన్నామని చేయని అని డైరెక్ట్ చెప్పిండు.
అంటే ఇప్పుడు శిద్దా రాఘవరావు గారు వస్తే బాగుంటుంది అని చెప్పి చాలా మంది అంటున్నారు కదా మరి దర్శిలో.
అనుకుంటారు సార్, ఎన్ని అనుకున్నా 100 మంది సిద్ధాలు ఎవరు వచ్చినా గానీ మాకు బూచేపల్లి కుటుంబం అంటే అభిమానం.
అంటే శిద్దా రాఘవరావు గారు అభివృద్ధి చేయలేదంటారా?
అభివృద్ధి చేసుకుని సార్, వాళ్ళ వాళ్ళు చేసుకుని మాకేం చేసిండు? మాకు అసలు అభివృద్ధి చేయలే.
టీడీపీ వాళ్ళకే చేశారంటారా?
మాకు టీడీపీ పోయినసారి శిద్దా రాఘవరావు గెలిచారు. అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మా కాలనీ అసలు మా కాలనీలే రాలా. పెట్టుకున్నా మా పార్టీ కాదు, మీకెందుకు కాలనీ ఇస్తామన్న రోజులు కూడా ఉన్నాయి.
ఇప్పుడు వైకాపాలో ఉన్నారు కదా మరి ఆయన.
వైకాపాలో ఉన్న ఇప్పుడు అవును సార్, వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉన్నా కానీ ఇప్పుడు ఒకవేళ వైసీపీ నుంచి మళ్ళీ టీడీపీకి వచ్చిండు, టీడీపీకి వస్తాయని అంటుండ్రు. ఎంతమంది వచ్చినా ఎన్ని విధాలుగా వచ్చినా బూచేపల్లి కుటుంబం మాత్రము మేము సహకరించేదా సార్.
ఇప్పుడు జనసేన, టీడీపీ, బీజేపీ ఈ మూడు కలిసినప్పుడు మరి మూడింటి బలం ప్రభావం వల్ల బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఓడిపోరంటారా?
ఎటువంటి ఏమి ఓడిపోరు. ఆయనకి చాలా ప్రజా ఆదరణ ఉంది.
అంటే మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి కదా.
ప్రతి 3 పార్టీలు 100 పార్టీలు గెలిచినా కానీ ఏమి ఎవడేం చేయలేడు.
దర్శిలో అంత గట్టిగా ఉందంటారు బూచేపల్లి.
దర్శిలో మాత్రం ఖచ్చితంగా గట్టిగా అన్ని నియోజకవర్గాలలో కానీ అన్ని ఊర్లలో కానీ బూచేపల్లి కుటుంబం అంటే ప్రతి అసలు అభిమానం, వాళ్ళంటే చాలా ప్రేమ.
ఒక్క మాటలో చెప్పండి, బూచేపల్లి ప్లస్ ఏంటి, సిద్ధాకు మైనస్ ఏంటి, ఒక్క మాటలో చెప్పండి.
ఒక్క మాటలో చెప్పాలంటే బూచేపల్లి ప్రతి ఇంటికి తిరిగి సమస్యలు తెలుసుకుంటాడు, సిద్ధ తెలుసుకోడు, అంతే.
ఇదే తేడా అంటారా?
ఇప్పుడు వీళ్ళంతా కరోనా టైంలో ఎక్కడ పోయింది సార్? బూచేపల్లి కుటుంబం ప్రతి ఇంటికి కానీ కరోనా టైంలో వాళ్ళు చేసిన అభివృద్ధి ఏముంది? కూరగాయల కాడ నుంచి రైస్ కాడ నుంచి ప్రతి ఒక్కటి చేసుకుంటూ వచ్చినే ఉండరు సార్.
దేనికి మనం కాదాలి చెప్పు? అన్ని విధాలుగా అందరికీ మంచిగా ఆదరణగా ఉంటాడు. ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తాడు. అటు ఇప్పుడు శిద్దా అంటారు, ఆయన అయితే ఒక వర్గానికే చేసుకుంటాడు, పక్కన వర్గం ఏమైపోవాలా మరి? అందుకే మాకు బూచేపల్లి కుటుంబం అంటే ఇష్టము. మా ఊరు మా గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు బూచేపల్లికి సహకరించేదే.
పెద్దనా, ఇప్పుడు పరిస్థితి మన దర్శిలో మాట్లాడితే 2024 ఎన్నికల సందర్భంగా వైసీపీ తరపు నుంచి అభ్యర్థి ఖరారయ్యారు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు లైన్ లో ఉన్నారు, ప్రచారం చేస్తున్నారు. టీడీపీ తరపు నుంచి ఇంకా ఫైనల్ అవ్వాలా లిస్ట్, రోజుకి 2-3 పేర్లు వస్తున్నాయి.
ఫైనల్
సిద్దా రాఘవరావు గారు వస్తే బాగుంటుంది, బాగా గట్టి పోటీ ఉంటుంది అనేది అయితే టాక్ నడుస్తుంది మరి ప్రస్తుతం.
సిద్దా రాఘవరావు 2019 అంత ముందు 2004లో 14లో వచ్చిండు. అప్పుడు టీడీపీ తరఫున సంవత్సరం 6 నెలలు 6 నెలల ముందే వచ్చి, ఇప్పుడు కాదు సంవత్సరంన్నర ముందు వచ్చి ఆ రోజు 1270 ఓట్లతో గెలిచిండు. ఈ రోజు ఇప్పుడు వచ్చిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఓటమి అనేది లేదు.
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఓటమి
ఓటమి అనేది లేదు అంటున్నా. ఓటమి అనేది లేదు, గెలుపు ఖాయం
బూచేపల్లికి. అంటే ఎందుకు సిద్దా రాఘవరావు వస్తే బాగుంటుంది?
సిద్దా రాఘవరావు అంటే బూచేపల్లి కుటుంబం 20 సంవత్సరాల నుంచి దర్శి కాన్స్టిట్యూషన్ కానీ, ముండ్లమూరు కానీ, దొనకొండ కానీ, తాళ్ళూరు కానీ, కురిచేడు కానీ 5 మండలాలు ఆయనకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎట్లా ఇబ్బంది లేదంటే ఒకరి గుండా ఒకరు రూపాయి ఆశించుకునే వాళ్ళు కాదు, వాళ్ళు అవసరమైతే రూపాయి ఖర్చు పెట్టుకునే వాళ్ళు. వాళ్ళు కుటుంబ పరంగా అందరు కలిపి పోయే మనస్తత్వం వాళ్ళది, చిన్నోళ్ళు పోయినా పెద్దోళ్ళు పోయినా. అది ఇవాళ ఒకళ్ళు సిద్ధారాఘవరావు ఇప్పుడు వచ్చినా, లేకపోతే ఇంకొకరు మధ్య చెట్టు వచ్చినా, ఎవరు వచ్చినా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తిరుగులేదు.
అంటే సిద్దా రాఘవరావు గారు ఎమ్మెల్యేగా చేసి మంత్రి హోదాలో ఉండి చేసే చాలా అభివృద్ధి చేశారు కదా, చాలా అభివృద్ధి కూడా చేశారు కదా.
మంత్రి చేసిండని కాదు, చేస్తే ఆల్రెడీ అభివృద్ధి చేసిండు. అభివృద్ధి చేస్తే అప్పుడున్న తీర్పు అది, ఇప్పుడున్న తీర్పు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక అందరికి లబ్ధి పొందుతుంది, ప్రతి ఒక్కరి కుటుంబాలకి, చిన్నకారు రైతు కానీ పెద్ద వాళ్ళకి వరకు. అంతకుముందు ఎవరు పొందింది లబ్ధి?
సరే, ఇప్పుడు టీడీపీ సిద్దా రాఘవరావు గారికి మంచి బలమైన వర్గం ఉంది. టీడీపీలో ఆయన చేసినప్పుడు టీడీపీ శ్రేణులు అందరూ కూడా మద్దతు ఇస్తారు. మళ్ళీ ఇప్పుడు టీడీపీలో
ఉన్నారండి, ఉన్నా కానీ ఇప్పుడు వాళ్ళే మళ్ళీ వైసీపీలో ఉన్నారు కదా, టీడీపీ వాళ్ళు కూడా వైసీపీలోకి చేరినారు కదా కొంతమంది. ఆల్రెడీ బుద్ధుకలం కూడా అన్ని జరుపుకున్నారా, అయిపోయా. ఆయన వస్తాడో రాడో తెలియదు.
ఒకవేళ వస్తే
వచ్చినా ఎలాంటి ఇబ్బంది లేదండి.
అంటే ఇప్పుడు సిద్దా రాఘవరావు గారు టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీ శ్రేణులందరూ మద్దతు ఇస్తారండి. ఆ రెండు ఇప్పుడు వైసీపీలో ఉన్నారు ప్రస్తుతం ఆయన, వీళ్ళు కూడా మద్దతు ఇస్తారు. సో రెండు వర్గాలు కలిపి సిద్దా రాఘవరావు గారికి
రెండు వర్గాలు పోయినా కానీ ఎస్సీ, ఎస్సీ, బీసీలు, మైనార్టీ వాళ్ళు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ ఎన్కిడితే ఉన్నారండి.
అంటే పార్టీని చూసేస్తారంటారు అభ్యర్థి.
పార్టీని చూసి వేస్తారు.
ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవడం కోసం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గెలిపించుకుంటారు.
సిద్దా రాఘవరావు బూచేపల్లి వీళ్ళిద్దరి గురించి మాట్లాడితే సిద్దా రాఘవరావు గారికి వ్యక్తిగతంగా ఆయన మీద ఉన్న అభిమానం కానీ ఆయన మీద ఉన్న గౌరవం గురించి కానీ ఆయన గెలిపించే ప్రయత్నం చేయరంటారా?
చేయరంటే ఎట్లా చేస్తారండి? ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, లబ్ధి పొందే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేనే ఉన్నా, సపోజ్ అమ్మ ఒడి ఉంది, ఇంకొకటి ఉంది, అట్లా ఇవన్నీ జరుగుతాయి. మరి వాళ్ళకి వీళ్ళ బాధ వాళ్ళకి కట్టేస్తారండి వాళ్ళు. ఇప్పుడు ఎస్సీ ఎస్సీలు ఇప్పుడు ఎవరి వర్గాలు వాళ్ళకే ఉండండి, ఎస్టీ ఎస్సీలు బీసీలు మైనార్టీ వర్గాలు మొత్తం జగన్మోహన్ రెడ్డికే ఉన్నారండి.
సరే, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు స్టేట్ వ్యవహారం. లోకల్ గా అభ్యర్థిని చూస్తారు కదా,
లోకల్గా అయినా మరి ఇప్పుడు ఏడ ఉన్నారు కదండి.
లోకల్ గా అభ్యర్థిని చూస్తారు. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వర్సెస్ సిద్ధా అన్నాము.
లోకల్గా అయినా ఇప్పుడు ఏమండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలంటే బూచేపల్లి శివప్రసాద్ గెలిపించుకుంటే కదా.
ఈ లాజిక్ లో గెలిపిస్తా ఉంటారు.
ఈ లాజిక్లు మరి జనాలు గెలిపించుకోవాలి కదా.
ఇంకో ఇప్పుడు నేను అనేది ఇప్పుడు సిద్ధా రాఘవరావు గారికి వ్యక్తిగతంగా అభివృద్ధి చేసినటువంటి పేరుంది, టీడీపీలో ఎమ్మెల్యేగా మంత్రిగా చేసిన అనుభవం ఉంది. అలాగే ఇప్పుడు జనసేన రెండు కలిసి ఇంత బలం ఉన్నప్పుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ టీడీపీ సిద్ధా గారికి వస్తే తట్టుకోగలరా అని అడుగుతున్నా.
సిద్ధ అంటే ఇప్పుడు సిద్ధారాఘవరావు అప్పుడు ముందు చేసిందండి. ఒకసారి వైసీపీ అండు, మళ్ళీ ఒకసారి టీడీపీ అంటుండు, ఒకసారి ఆయన గ్రానైట్ చేసుకుంటే ఎప్పుడో ఉన్నాడు, ఆయన ఎప్పుడో మొన్న దాకా ఉన్నాడు, వెళ్ళిపోయిండు. వీళ్ళు ఎప్పుడు 20 సంవత్సరాలు చేయడా కనిపెట్టుకుంటున్నారు కదా దర్శిలోనే.
అంటే స్థానికంగా
ఇప్పుడు స్థానికంగా ఉన్నారు కదా ఎక్కడే, ఏదైనా అవసరం అయితే తలుపు తట్టవచ్చు, దర్శిపోయి చీమకుర్తి పోలేరు కదా, అందుబాటులో ఉంటారు కదా వాళ్ళు. అది ఒంగోలు ఉంటాడు ఆయన ఉండేది.
ఇది బూచేపల్లి ప్లస్ అంటారు.
ఇప్పుడు మరి ఇదేగా ప్లస్ చూసుకునేది వాటర్స్ స్థానికంగా యాల్వీగా ఇస్తున్నారు.
స్థానికత్వానికి విలువ ఇస్తున్నారు.
బూచేపల్లి కుటుంబం అంటే ఇబ్బంది లేదు.
ఏమ్మా బాగున్నారా? సాయంత్రం ప్రశాంతంగా కూర్చున్నారు.
బాగానే బాగానే.
సరే, ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడ్డాయి. మరి ఈ పరిస్థితుల్లో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వైసీపీ తరపు నుంచి బరిలో నిలబడి ఉన్నారు. ఆయన ప్రచారం ఆయన చేస్తూ ఉన్నారు. టీడీపీ తరపు నుంచి ఇంకా అభ్యర్థి ఖరారు కాలేదు, ఇవాళ రేపు ఇస్తారు అభ్యర్థి పేరు. అయితే సిద్ధా రాఘవరావు గారు టీడీపీ తరపు నుంచి రావచ్చు అనే ఒక పుకారు, ఒక టాక్ అనేది నడుస్తుంది. సిద్ధా రాఘవరావు ఒకవేళ టీడీపీ తరపు నుంచి వస్తే ఇటువైపు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కాబట్టి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
వచ్చేది ఆయనేగా,
దాదాపు ఎవరికి ప్రజలు మొగ్గు చూపించే అవకాశాలు ఉన్నాయి?
శివప్రసాద్ రెడ్డికే.
ఎలా అంటారు?
మా ఉద్దేశంలో అది.
అంటే ఎలా ఎలా ఏ విధంగా మీరు అలా శివప్రసాద్ రెడ్డి అంటారు?
వేరే ఏ విధంగా అంటే మాకు జరిగే సిచ్యువేషన్ బట్టి దాన్ని బట్టి మేము ఆలోచించుకుంటూ మాకు ఆయన వస్తేనే మాకు మంచి మేలు జరిగిద్దని మేము ఉద్దేశిస్తున్నాం.
అంటే కొన్ని కారణాలు ఉంటాయి కదా సిద్ధారాఘవరావు గారికి ఎందుకని?
కొన్ని కారణాలంటే సిద్ధారాఘవరావు వస్తాడు. ఇప్పుడు ఇంతకు ముందు వచ్చినప్పుడు మాకేం చేసిండు, మాకేం చేయలే. మాకు చేసిన వాళ్ళనే మాట్లాడుకుంటాం కానీ చేయని వాళ్ళు మాట్లాడుకోవాలి అవసరం మాకు లేదు కదా.
అంటే ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా హోదాలో పనిచేసినప్పుడు చాలా గ్రామాల్లో అభివృద్ధి చేశారనేది టాక్ నడుస్తుంది కదమ్మా సిద్ధారాఘవరావు గారు.
చేసే వాళ్ళకి చేసిండేమో, చేయని వాళ్ళు మేమేం చెప్పగలిగినాం?
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఏం చేసి ఉంటారు?
చేయబట్టేగా చెప్పుకుంటుంది, చేయలేనప్పుడు ఎవరిని చెప్పుకోలేముగా.
కాబట్టి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి మొగ్గుంది ఎక్కువగా అంటారు.
ఆ మొగ్గు ఆయనదే వచ్చేది.
అంటే సిద్ధా రాఘవరావు గారు టీడీపీ తరపు నుంచి వస్తే గతంలో ఆయన టీడీపీలో చేసి గెలిచారు కాబట్టి ఆ బలము, ఇప్పుడు జనసేన ఉంది కాబట్టి పొత్తులో ఆ బలము, బీజేపీ కూడా కలిసింది కాబట్టి ఈ మూడు బలాలు కలిసి బూచేపల్లిని ఓడించలేవా?
ఓడించలేవు, మా నమ్మకం అది.
ముగ్గురు మూడు బలాలు కలిసాయి కదా.
3 బలాలు కలిసినా 4 బలాలు కలిసినా మనిషిలో అభిమానం అనేది ఉండాలి కానీ బలగాలు కలిసిన కొన్ని కావాలి.
బూచేపల్లి కుటుంబం మీద అభిమానం ఉందంటారా?
ఉన్నది ఉన్నది కాబట్టే చెప్పుకున్నాం.
ఏమో ప్రస్తుతం మరి దర్శిలో 2024 సంబంధించి ఎన్నికల హడావిడి మొదలైంది.
వైసీపీ తరపు నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అభ్యర్థిగా ఉన్నారు. ఆయన ప్రచారం మొదలుపెట్టారు, తిరుగుతూ ఉన్నారు. అదొక పద్ధతిలో జరిగిపోతుంది. ఒకవైపు టీడీపీ తరపు నుంచి ఇంకా అభ్యర్థి ఖరారు కాల, సిద్ధారాఘవరావు అంటున్నారు, మద్దిశెట్టి అంటున్నారు, గరికపాటి అంటున్నారు, కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. అయితే ఇవాళ రేపు ఫైనల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ స్థితిలో శిద్దా రాఘవరావు గారు దర్శి కనుక వస్తే టీడీపీకి మంచి బలం వచ్చినట్లు, గట్టి పోటీ ఉంటుంది అని అందరూ అనుకుంటున్నారు. శిద్దా రాఘవరావు కనుక దర్శిలో టీడీపీ బరిలో దిగితే ఇటు బూచేపల్లి ఉన్నారు కాబట్టి ఎలా ఉండబోతుంది పరిస్థితి, ఎలా ఉండబోతుంది అంటారు, మీరేమంటారు?
ఎవరున్నా శివప్రసాద్ రెడ్డిదే బాగుంటుంది.
ఎందుకు బాగుంటుంది?
అని పరిపాలన బాగుంది చేశాడు. వాళ్ళ నాన్నగారు ఉన్న టాంచి కూడా మా ఎమ్మెల్యేగా అప్పుడు పోటీ చేశాడు వాళ్ళ నాన్న. అన్ని పేదలకు సహాయకారిగా ఏదైనా ముందుండి వాళ్ళు చేశారు. వాళ్ళ కుటుంబం ఎప్పుడు ముందు ఉంటుంది. మేము వెళ్ళి కూడా మాకు సహాయం చేయమంటే కూడా చేశారు మాకు.
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికే మా నమ్మకం, మా మద్దతు అంటున్నారు కదా, ఎందుకు అని అడుగుతున్నా నేను.
అతను స్థానికంగా ఉండి వాళ్ళ అమ్మగారైనా శివప్రసాద్ రెడ్డి గారైనా ప్రతి అవసరాలు, రోడ్ల విషయం కానీ స్కూల్ విషయం కానీ ఏవైనా మాకు చేస్తారు. అతను వ్యాపార వ్యక్తి కాబట్టి వ్యాపారాలు చూసుకుంటూ ఉంటాడని ఇతన్ని ఇష్టపడతాడు తను.
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఇష్టపడుతున్నారు అంటారు.
అంతే.
అంటే ఇప్పుడు శిద్దా రాఘవరావు గారు టీడీపీ తరపు నుంచి ఒకవేళ దిగితే జనసేన పార్టీ కూడా పొత్తులో కలిసింది. జనసేన, టీడీపీ, బీజేపీ ఈ మూడు కలిసి పెద్ద బలంగా ఉన్నప్పుడు ఇటువైపు మరి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఢీకొట్టలేరా?
ఢీకొట్టలేరు.
మూడు పార్టీలు కలిసాయి కదా,
3, 4 కలిసి ఢీకొట్టలేరు.
అంటే ఎందుకు ఇప్పుడు బలంగా అందరూ జనసేన గురించి బాగా ఉంది, ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేన వైపు టీడీపీ వైపు మంచి బలంగా గాలి వీస్తుంది అంటారు కదా.
ఇక్కడ చేసింది కావాలి, స్థానికంగా చేసింది కావాలి కదా. స్థానికంగా చేశాడు కదా ఇతను, మరి అందుకు కాబట్టి ఇతనికి వెళ్ళే ఉంటుంది.
కాబట్టి బూచేపల్లికి మద్దతు ఎక్కువ ఉంటుంది అంటారా?
ఉంటుంది.